దీనిని కోడి జుట్టు ఆకు అంటాము. ఇది కూడా కందిపప్పులో కానీ పెసరపప్పులో కానీ కలిపి కలిపి కానీ పప్పు సాంబార్లో కానీ వాడుకుంటే బాగా రుచికరంగా ఉంటుంది. ఇది రైతులు పండించే ఆకుకూరలు కాదు, ఇది ప్రకృతి ప్రసాదించిన ఆకుకూరలు. ఇవి సహజంగానే అడవి అడవి ప్రదేశంలో మొలుస్తూ ఉంటాయి. బాగా పరిశీలించండి. దీని పేరు కోడి జుట్టు ఆకు అనేసి అంటాం. కోడి జుట్టు ఆకు అనేసి అంటే ఉదాహరణ చూడండి, కోడికి జుట్టు ఎట్ట వచ్చి ఉంటుందో ఆ విధంగా వచ్చి ఉంటుంది ఇక్కడ కొనాలల్లో. కాబట్టి దీన్ని కోడి జుట్టు ఆకు అంటాము. ఎటువంటి ఆకుకూరలు తింటే మనకి రక్తం బాగా పడుతుంది. రక్తం పట్టేదే కాకుండా మన ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా మనకి అనేక రకాల వ్యాధుల నుంచి దూరం కావటం అనేది. దీనిని పొనగంటాకు అనేసి అంటాం. బాగా చూడండి, ఇది ఆకుకూరలకంతా అమితమైన రుచికరమైన ఆకుకూర ఇది. ఇది మన టౌన్ ప్రదేశంలో కానీ ఎక్కడ కానీ దొరకదు. ఇది దొరికేదంతా ఒక అడవి ప్రదేశంలోనే దొరుకుతుంది. ఈ ఆకుకూరని ఎత్తుకొని మనం పప్పు సాంబార్లో వేసుకొని పప్పు సాంబార్ వేసుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. అదేవిధంగా మన ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో అనేక రకాలైన విటమిన్లు అనేది కూడా మనకి లభిస్తుంది. ఏ విటమిన్ కంటి చూపు బాగా కనబడుతుంది. అదేవిధంగా ఎముకలకి మంచిది. దీంట్లో చాలా చాలా రకాలైన విటమిన్లు లభిస్తున్నాయి. చూపిస్తున్న ఆకు పేరు వచ్చి బచ్చల్లాకు. ఈ దీనిని మనము కందిపప్పులో అన్నా సరే పెసరపప్పులో అన్నా సరే పప్పు సాంబార్ వేసుకున్నప్పుడు పప్పు సాంబార్లో వేసుకొని పాముకొని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది. చూడండి, ఇది బచ్చల్లాకు. పందిరేసి మరీ పండిస్తున్నాం బచ్చల్లాకు.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆకుకూరలు మనం తినడం వలన మన మనకి ఎంతో ప్రయోజనాలు అనేది ఉన్నాయి. ఆకుకూర తినడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకుకూరల్లో అనేక రకాల విటమిన్లు అనేది మనకి దొరుకుతాయి. ఆ విటమిన్లు ఏమంటే A vitamin, C vitamin, K vitamin అనేది తప్పకుండా ఈ ఆకుకూరలలో మనకి ఖచ్చితంగా దొరుకుతాయి. అదేవిధంగా బి కాంప్లెక్స్ కానీ, కాల్షియం కానీ, ఐరన్ కానీ, మెగ్నీషియం కానీ, యాంటీ ఆక్సిడెంట్లు కానీ మొదలైన పోషక పదార్థాలు అనేది మనకి ఈ ఆకుకూరల్లో లభించడం అనేది జరుగుతుంది. ఈ ఆకుకూరలో కే విటమిన్ ఉండటం వలన మన శరీరంలోని ఎముకకి చాలా బల బలాన్ని ఇస్తుంది. ఇది కే విటమిన్ అనేది ఆకుకూరల్లో ఉంటుంది. అది ఉంటే మనకి శరీరానికి ఎంతో బలాన్ని అనేది ఉంటి ఇస్తుంది అన్నమాట ఈ ఆకుకూరలు మనం తింటే. అదేవిధంగా ఈ ఆకుకూరలు మనం తినడం వలన సి విటమిన్ అనేది కూడా మనకి లభిస్తుంది. సి విటమిన్ అనేది నో రోగ నిరోధక శక్తిని అనేది పెంచుతుంది. ఇది ఈ ఆకుకూరలు మనం తినడం వలన రోగ నిరో నిరోధక శక్తిని అనేది పెంచుతుంది. అదేవిధంగా ఇదే ఆకుకూరల్లో మనం వేసుకొని తినడం వలన ఏ విటమిన్ అనేది మనకు లభిస్తుంది. ఏ విటమిన్ వలన మనకు అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఏ విటమిన్ వలన ముఖ్యంగా మనకి కంటి చూపు బాగా కనబడుతుంది. కంటి చూపు మన కళ్ళు బాగా కనబడతాయి. అదేవిధంగా మన మెదడు కూడా బాగా పనిచేస్తుంది. మన మెదడు మెదడుకి మన మెదడు చిన్న మెదడు కానీ పెద్ద మెదడు కానీ ఎంతో ఆరోగ్యకరంగా ఉండటం అనేది జరుగుతుంది. అదే ఆకుకూరలు మనం వాడటం వలన ఐరన్, కాల్షియము వంటి పదార్థాలు ఉంటాయి. కాబట్టి మన ఎముకలకు కూడా చాలా మంచిది. అదేవిధంగా రక్తహీనత నివారణకు కూడా ఈ ఆకుకూరలు అనేది మనకి ఉపయోగపడటం అనేది జరుగుతుంది. ఇదే ఆకుకూరల్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఉండటం వలన జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది. అంటే మన జీర్ణం తీసుకునే ఆహారం బాగా జీర్ణం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రక్త జీర్ణ వ్యవస్థకే కాదు, ఈ ఆకుకూరలు తినటం వలన కొలెస్ట్రాల్, మధుమేహం వంటి వ్యాధులు నివారణకి ఎంతోగానో ఉపయోగపడతాయి. ఇది ఆకుకూరలు మనం తినటం వలన. ఈ ఆకుకూరలు తినేది తినేదాని వలన మనకి కొలెస్ట్రాల్, మధుమేహం వంటి వ్యాధులు మనకి రావు. అదే ఆకుకూరలో రక్తపోటు అనేది కూడా తగ్గిస్తుంది. ప్రతిరోజు ఆహారంలో వివిధ రకాల ఆకుకూరలు తీసుకోవడం వలన మన శరీరానికి మంచిదన్నమాట. ఇది వ్యాధి నిరోధక వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది ఈ ఆకుకూరలు మనం తినడం వలన. మనం ప్రతిరోజు ఆహారంలో రకరకాల ఆకుకూరలు తీసుకోవడం వలన మన శరీరానికి మంచిది. మనం జీ జీ జీవించినంత కాలం ఆరోగ్యకరంగా జీవిస్తాం ఈ ఆకుకూరలు అనేది మనం తీసు తీసుకోవడం వలన. ఆకుకూరలు అంటే మీరు మీకు కొన్ని ఆకుకూరలు అనేది మీకు తెలియదు. అంటే రైతులు పండించేటువంటి తోట ఆకుకూరలు, ఎర్ర తోటకూర అవిదా మీకు తెలుసు. కానీ అసలైన ఆకుకూరలు ఇవ్వంటే రకరకాల దో అవిసాకు అవిసాకు దో పుదీని, ఇదే ఒకసారి ఇటుగాడు చూడండి, ఇవన్నీ కూడా ఆకుకూరలే. ఇది ప్రకృతి ప్రసాదించిన ఆకుకూరలు. అంటే గోంగూర కానీ, పొనగంట ఆకు కానీ, పెళ్లి బుద్ధాకు కానీ, కోడి జుట్టాకు, ఇవన్నీ మీకు ఆకుకూరలు అనేది మీకు తెలియదు. కానీ ఇక్కడ ప్రకృతి ప్రసాదించిన ముఖ్యమైన అవిసాకు కానీ, అవిసాకు అనేది అసలు తెలియదు మీకు. అదేవిధంగా కాంచనాకు అనేది తెలియదు. కానీ మీరు వాడే ఆకుకూరలు కూడా ఎటువంటివి అంటే రైతులు పండించి క్రిమి సంహారక మందులు వాడేటువంటి ఆకుకూరల్ని మీరు వాడటం అనేది చేస్తారు. ఆకుకూర ఆ ఒకటి తింటే మనకి కొంతవరకే ప్రయోజనం అనేది ఉంటుంది. అదే నేను చెప్తున్నాను చూడు, మునగాకు కానీ, మునగాకు ఎర్ర తోటాకు కానీ, బచ్చల్లాకు కానీ, పొనగంటాకు కానీ, పెళ్లిబుద్దాకు కానీ, కోడి జుట్టాకు, కొత్తిమీర, ఇవన్నీ ప్రకృతి ప్రసాదించిన ఆకుకూరలు. వీటి వీటి తింటే మనకి ఆరోగ్యకరంగా ఉంటాం. ఇది ఇవి అసలైన ఆకుకూరలు అన్నమాట. అదేవిధంగా ఆకుకూరలో మన ఆరోగ్యానికి ఒక వరం లాంటిది. వీటిని వీటిని తరచూ మనం వాడుతూ ఉంటే మనం ఆరోగ్యకరంగా ఉంటాం. అంటే మనం జీవించినంత కాలం ఆరోగ్యకరంగా జీవిస్తాము. అదే సంతోషకరంగా కూడా మనం చనిపో చనిపోవటం అనేది జరుగుతుంది, ఎలాంటి వ్యాధులు రాకుండా. ఎటువంటి ఆకుకూరలు వాడమని ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాను. సరే ఉండండి. అదేవిధంగా నేను చెప్పాను కదా, ఇన్ని రకాల విటమిన్లు, పోషక పదార్థాలు అనేది ఈ ఆకుకూరలో మనకు దొరకటం అనేది జరుగుతుంది. కానీ ప్రజానికానికి నేను తెలియజేయడం అంటే ఆకుకూరలు అనేది మీకు తెలిసినంత వరకు తోటకూర, ఎర్ర తోటకూర అనేది మీరు మార్కెట్లో లభించడం అనేది జరుగుతుంది. అసలైన ఆకుకూరలు ఇంతకుముందు చెప్పినాను కదా, వాటిని తెప్పించుకొని ఒకటి వాడండి, ఆరోగ్యంగా మనం జీవిద్దాం బతికినంత కాలం. సరే, మరొక ఎపిసోడ్లో మనందరం ఒకటవుతాం. అంతవరకు నమస్కారం.